ఎంత లేదు పొద్దునుంచి నువ్వు?
ఈ సోమవారం ఆటో కూడా నాశనం అయిపోయాను.
పొద్దు నుంచి ఒక్క రైలు లేదు ప్రతి. షబ్బా, పొద్దున ఎన్ఆర్ఐ 10:30 కూర్చుంటే ఇప్పుడు రైడ్ పడింది. కష్టపడి పికప్ పాయింట్కి వస్తే రాపిడో అతను 5 నిమిషాలు ఆగు అన్నాడు. ఓకే అన్న ఆగుతున్నా అన్న. కస్టమరు ఎక్కడున్నాడంటే విజయవాడ బస్ స్టాండ్లో ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనకి 23వ తారీఖు అన్నమాట. ఇవాళ మార్నింగే మనం రైడ్ సైడ్కి అయితే వచ్చేసాము. అసలు మార్నింగ్ వచ్చిన తర్వాత రైడ్స్ పడతాయా పడవా అనేది మనకి ఇవాళ తెలుసుకుందాం అన్నమాట. అందుకే మార్నింగ్ వచ్చామన్నమాట. ఇప్పుడు టైం వచ్చి 6:20 అవుతుంది. నేను ఓలా రాపిడో అయితే ఆన్ చేస్తున్నాను. ఏ టైంకి రైడ్ పడుతుందో చూద్దాం ఒకసారి. వెయిట్ చేద్దాం రైడ్ పడేదాకా. మనకి ఇప్పటికి 7:20 అయిపోయింది. ఇప్పటిదాకా రైడ్ పడలేదు, అందుకే వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఇప్పుడే పడిందండి ఓలా 7:20కి 270 280 పడింది. ఓలా టచ్ చేశాను అనమాట, ఓలా పడింది. పికప్ ఎక్కడికో చూద్దాం ఒకసారి మనం ఓపెన్ చేసి. పికప్ కూడా దగ్గరే ఉందండి, మనకి 300 మీటర్స్లో పికప్ అవుతుంది. మనం పికప్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకుందాం. మన పికప్కి అయితే వచ్చేసాం అనమాట. పికప్ సార్కి అయితే కాల్ చేశాను, కిందకు వచ్చేస్తున్నా వెయిట్ చేయమన్నారు. మనం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. నాకు తెలిసి 270 290 ఎంత పడినట్టుంది, నేను చూడకుండా నొక్కేసాను. ఫస్ట్ వాళ్ళ ఇప్పుడు దాకా రైడ్ అయితే మోగలేదు, రాపిడో కూడా మోగలేదు అనమాట. దగ్గర దగ్గరలో మనం చాలా దూరం వచ్చేసాం అనమాట. మనకి బెంచ్ దగ్గర సిగ్నల్లో ఉన్నాం, మనకు సిగ్నల్ అయితే పడింది. ఇప్పుడు ఆగాము, ఇప్పుడే సిగ్నల్లో ఆగాము. మనకి ఇక్కడ నుంచి ఒక 4.5 కిలోమీటర్ అయితే డ్రాప్ ఉందన్నమాట. ఇంకా ఈ 4.5 కిలోమీటర్ డ్రాప్ చేసిన తర్వాత మనకి అమౌంట్ ఎంత చూపిస్తాను. ఇప్పుడు దాకా మనకి రాపిడో అయితే 6:20కి అయితే ఆన్ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా మనకి రాపిడో డిస్ప్లే మీద కాదు కదా, ఒక రైడ్ కూడా పడలేదు. ఓన్లీ ఓలా ఒకటే ఫస్ట్ రైడ్ కొడుతున్నాం మనం. ఇప్పుడు సిగ్నల్ అయితే వదిలేశారు, మనం వెళ్ళిపోతున్నాము. మనం కరెక్ట్గా అక్కడికి వెళ్ళాక మీకు డ్రాప్ ఎంత పడిందో చూసి చెప్తాం. సార్ అయితే వచ్చేసారన్నమాట. వచ్చేసి మనకి ఓటీపీ అయితే చెప్పడం జరిగింది. ఓటీపీ క్లిక్ చేస్తాము. ఓటీపీ క్లిక్ చేస్తే మనకు డ్రాప్ వచ్చి 19 కిలోమీటర్లు అయితే చూపించడం జరుగుతుంది. మనం డ్రాప్కి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. డ్రాప్కి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఎంత పడింది అమౌంట్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. మనం ఇక్కడ డ్రాప్కి వెళ్ళిపోదాం. పాయింట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు డ్రాప్ చేస్తాము. మనం ఇప్పుడు వాలానైతే మనం ఎండ్ చేద్దాము. ఎండ్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు 290 రూపీస్ అయితే రైడ్ పడింది. ఈ అమౌంట్ మనం కలెక్ట్ చేసుకుందాం. రాపిడో కూడా అసలు రాపిడో ఇప్పుడు దాకా ఒక్క రైడ్ పడలేదు. వచ్చే దారిలో కూడా ఎక్కడ రాపిడో అయితే మోగలేదు. మనం వాళ్ళైతే ఫస్ట్ రైడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. సార్ అయితే అమౌంట్ పే చేసేసారు, క్యాష్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి రైడ్స్ పడతాయేమో వెయిట్ చేద్దాము. మనం స్టేషన్ దగ్గరలో ఉన్నాము. స్టేషన్ దగ్గర ఈ టైంలో అయితే రైడ్స్ అయితే పడవచ్చు. మనం స్టేషన్ దగ్గరికి వెళ్దాం.
స్టేషన్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. వచ్చి చాలాసేపు హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది, కానీ ఒక్క రైడ్ అయితే పడలేదు. ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవడం బెటరు, ఎందుకంటే చాలా ఆటోలు ఉన్నాయన్నమాట ఇక్కడ ముందు మనకి చాలా ఆటోస్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఒక్క రైడ్ అయితే మనకి ఇప్పటిదాకా మోగలేదు. కాబట్టి మనం ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్దాము. అక్కడ ఏమన్నా మోగుతాయేమో చూద్దాము. బస్ స్టాండ్ దగ్గర గంట వెయిట్ చేస్తున్నానండి. 8:45 నుంచి 9:30 దాకా వెయిట్ చేస్తూనే ఉన్నాను బస్ స్టాండ్ దగ్గర. బస్ స్టాండ్ దగ్గర రైడ్ పడలేదని చెప్పి అక్కడి నుంచి వారధికి వెళ్దామని బయలుదేరాను. బయలుదేరి కృష్ణలంక రాగానే మాకు మంగళగిరి అయితే పడిందండి. ఓలా 14 కిలోమీటర్ల డ్రాప్ అయితే వచ్చింది. వెంబడే క్లిక్ చేశాను, ఓలా అయితే పడింది. కస్టమర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఓటీపీ కొట్టేసి మనం మంగళగిరి అయితే బయలుదేరామండి. మంగళగిరి బయలుదేరి ఖచ్చితంగా 10, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 10:21, 10:21 ఇప్పుడే ఒక 5 మినిట్స్ అవుతుందండి. మంగళగిరిలో డ్రాప్ చేసి మన బిస్మిల్లా బిర్యానీ పాయింట్ పక్కనే డ్రాపింగ్ అయితే వచ్చింది. అక్కడ డ్రాప్ చేస్తాను. డ్రాప్ చేసి ఇప్పుడు మంగళగిరిలో మన రైడ్ కోసం మళ్ళీ మన వెతుకులాట సాగించాలి. వెయిట్ చేస్తున్నాను అనమాట. చూద్దాం మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడికి రైడ్ పడుతుందో చూద్దాము, ఎంత టైంలో పడుతుందో చూద్దాం. ఇప్పటిదాకా రైడ్ అయితే రాపిడో ఇప్పటిదాకా పడిన కూడా పడలేదు. మార్నింగ్ నుంచి చూస్తున్నాం, ఒక్క రైడ్ కూడా మోగలేదు. ఓన్లీ మార్నింగ్ ఒక ఓలా, ఇప్పుడు ఒక ఓలా, రెండే రెండు ఓలా అయితే కొట్టాను. ఇది 14 కిలోమీటర్ అయితే వచ్చింది. 230 రూపాయలు అయితే పడింది రైడ్. రైడ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పటి నుంచి మనం మళ్ళీ రైడ్ కోసం వెతుకులాట సాగిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మంగళగిరి మొత్తం మనం తిరిగేసాం అనమాట. బస్ స్టాండ్, సెంటర్ అన్ని తిరిగేసాం. ఇప్పటిదాకా రైడ్ పడలేదు. ఇక చివరిగా మనం ఎన్ఆర్ఐ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూడా వెయిట్ చేసి అక్కడి నుంచి ఏమైనా రైలు పడతాయేమో మార్నింగ్ టైము చూద్దాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఎన్ఆర్ఐకి అయితే వెళ్తున్నాము. పదండి. ప్రజెంట్ మనమైతే ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడికి వచ్చి ఒక 10 నిమిషాలు అయితే అవుతుంది. ఇంకా రైడ్ అయితే పడలేదు. చూద్దాం ఇంకా మనకి రైడ్ ఏ టైంలో పడుతుందో, ఇంకెంత టైం పడుతుందో వెయిట్ చేద్దాం అనమాట. మళ్ళీ ఎక్కడి నుంచి రైడ్ ఖాళీ పడకపోతే మనం విజయవాడ దాకా, తాడేపల్లి దాకా ఖాళీగా వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం, వెయిట్ చేద్దాం. షబ్బా, పొద్దున ఎన్ఆర్ఐ 10:30 కూర్చుంటే ఇప్పుడు రైడ్ పడింది. 12:30 అవుతుంది ఇప్పుడు రైడ్. ఇప్పుడు దాకా ఒక్క రైడ్ మొగలు, అది కూడా రాపిడో మోగింది విజయవాడ బస్ స్టాండ్కి. ఆ రైడ్ కూడా వచ్చేసరికి మనకి పికప్ 2 కిలోమీటర్లు చూపించింది. అంటే ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర నుంచి కూడా రైడ్ పడలా. అక్కడి నుంచి 2 కిలోమీటర్లు పికప్ వేసుకొని చిన్న కాకాని వెళ్ళి అక్కడి నుంచి విజయవాడ బస్ స్టాండ్కి అయితే రైడ్ పడింది. 2 గంటలన్నర కూర్చుంటే.
కష్టపడి పికప్ పాయింట్కి వస్తే రాపిడో అతను 5 నిమిషాలు ఆగు అన్నాడు. ఓకే అన్న ఆగుతున్నా అన్న. కస్టమరు ఎక్కడున్నాడంటే విజయవాడ బస్ స్టాండ్లో ఉన్నారు. చిన్న అక్క నుంచి బ్యాగ్ తీసుకొని విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ బ్యాగ్ ఇచ్చే పికప్ అతను మాత్రం అన్న ఒక 5 నిమిషాలు లాగా, 10 లాగన్నా, 15 నిమిషాలు లాగన్నా, ఇప్పుడు పావు గంట వెయిట్ చేయించాడు. నేను ఫోన్ చేస్తా ఉన్నా, తను పికప్ అతనికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు, తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. లాస్ట్ అన్న తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, బ్యాగ్ తన దగ్గరే ఉంది, ఏమనుకోమక్కనా, సారీ సారీ అన్న అని రైడ్ చేశాడు. అదేంటన్నా 2 కిలోమీటర్లు పికప్ వచ్చాను నేను, మళ్ళీ ఇప్పుడు మన వెనక్కి వెళ్ళాలి, ఖాళీ వెయిట్ చేయించావు అంటే ఇక 8 రూపీస్ చేశాడు. ఇంకా ఏమలేదు. మళ్ళీ ఇప్పటి నుంచి రైడ్ లేదు, ఇక్కడ నుంచి మళ్ళీ ఖాళీ విజయవాడ వెళ్ళాల్సిందే. వెయిట్ చేయను, టైం అయిపోతుంది, టైం కూడా అయిపోతుంది కాబట్టి ఇక నేను వెళ్ళిపోతున్నాను. తర్వాత మధ్యాహ్నం నుంచి ఎలా ఉంటుందో మీకు చెప్తాను. ఈ రోజు మరీ దారుణంగా ఉంది. రెండే రెండు రైలు పెట్టానమాట, అసలు చాలా ఉంది. చూద్దాం నెక్స్ట్ ఈవినింగ్. ఫ్రెండ్స్ నేను కరెక్ట్గా ఇప్పుడు వారధి దగ్గర ఉన్నాను అనమాట. మంగళగిరి నుంచి ఒక రాపిడో పడింది 170 రూపాయలు తాడేపల్లికి. అక్కడి నుంచి 40 రూపాయలు సర్వీస్ ఎక్కించాను. అక్కడి నుంచి ఒక 150 రూపాయలేమో ఓలా పడింది లబ్బీపేటకి. అక్కడి నుంచి మళ్ళీ ఒక ఓలా అయితే ఇప్పుడు వారధి దగ్గర పడింది. మొత్తంగా మార్నింగ్ 6:30 నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు 4 అవుతుంది. 4 ఓలా ఒక రాపిడో అయితే వేసిన జరిగింది. ఇవాళ చాలా దారుణంగా ఉన్నాయి రైడ్స్ అయితే. ఇప్పటికి కూడా నేను వారధి దగ్గర వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా రైడ్ అయితే పడలేదు. ఇంకా చూద్దాం ఈవినింగ్ వరకు ఎలా ఉంటుందో చూసి నేను ఈవినింగ్ 6 కల్లా క్లోజ్ చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి morning 6 to evening 12 hours, 12 hours మొత్తం మీద ఎంత రైడ్ చేసామన్నది మీకు లాస్ట్లో తెలియజేస్తాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేను రైడ్ కోసం మళ్ళీ ఇప్పుడు వెయిట్ చేస్తున్నాను, పడగానే మీకు చెప్తాను ఫ్రెండ్స్. అండి ఇగో ఇప్పుడు దాకా నేను వారి దగ్గర కూర్చొని కూర్చొని వచ్చేసాను. ఇప్పుడు మా ఫ్రెండ్ వచ్చాడు, తలపట్టుకున్నాడు. పొద్దునుంచి రైలు లేక ఎంత లేసాం పొద్దునుంచి నువ్వు
ఈ సోమవారం నేను ఆటో కూడా నాశనం అయిపోయాను.
పొద్దు నుంచి ఒక్క రైలు లేసాం. ప్రతి ఒక్కరు ఆటో పక్కన పెట్టుకోవడం కూర్చోవడం, ఆటో పక్కన పెట్టుకోవడం కూర్చోవడమే. ఆటో కొన్న వాళ్ళందరూ ఏదో ఆటో డ్రైవర్లు ఏదో సంపాదించేస్తున్నారు అనుకుంటారు. పొద్దునింటిగా చేసి వస్తే ఇక 4 రైళ్ళు 3 రైళ్ళు వేసి పక్కన కూర్చున్నాం. ఏ ఒక్క రైడర్కి రైడర్లు లేవు, రైళ్ళు లేవు. చూడండి మా పరిస్థితి ఎలా ఉంది. ఆటో కొన్ని వాళ్ళు జాగ్రత్తగా కొనుక్కొని చూడండి. ఓ ఆటో వాళ్ళు తోలేస్తున్నారు సంపాదించేస్తున్నారు అని చెప్పి ఆటో తొందరగా కొనమాకండి, ఆలోచించుకొని కొనుక్కోండి. ఓకే నమస్తే అండి. మనకి ఇంకా వాళ్ళ రైడ్స్ అయితే పడట్లేదు కాబట్టి కూలీ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోవాలి. మార్నింగ్ 6కి వచ్చాను, ఇప్పుడు 5:30 అవుతుంది. కరెక్ట్గా 11 గంటలు అయితే రైల్లో ఉన్నాము. మార్నింగ్ నుంచి 4 వాళ్ళ ఒక ర్యాపిడ్ అయితే వేసానమాట. మొత్తం మీద ఒక 1050 అంటే 1050 రూపాయలు తోలాను. మార్నింగ్ 400 గ్యాస్ కొట్టించాను, 200 గ్యాస్ పోయింది. మొత్తం ఒక 800 రూపాయలు మిగిలినాయి. మార్నింగ్ నుంచి 11 గంటలు కష్టపడితే 800 తోలాం.
అందరూ చాలా తోలేస్తున్నారు ఆటోలు, అది ఇది అవుతున్నారు ఇది అవుతున్నారు అనుకుంటారు కస్టమర్లు కూడా. కాబట్టి ఇక్కడ తోలినంత ఏం ఉండదండి. ఏదో రైడ్ పడితేనే మాకు వచ్చేది, కస్టమర్ 10 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తేనే మాకు వచ్చేది అన్నమాట. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఆలోచించుకొని ఆటోలు తీసుకోండి. రైడ్స్ అయితే చాలా కష్టంగా ఉంది. దసరా ముందు రైడ్స్ బాగున్నాయి కానీ దసరా తర్వాత రైడ్స్ ఏం లేవు. కస్టమర్లు కూడా రైడ్ తగ్గించి పెడుతున్నారు. ప్రతి ఒక్క రైడ్ మీద 30 నుంచి 20 రూపాయలు తగ్గించి పెడుతున్నారు. కాబట్టి వాళ్ళు 10 రూపాయలు కూడా ఇస్తే రైడ్కి మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు 10 రూపాయలు ఇవ్వకపోయినా 30 రూపాయలు మైనస్లే పెడుతున్నారు. ఇంకా రైడ్స్ అయితే ఏం పడట్లేదు. కాబట్టి మనకి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ రోజు 11 గంటలు కష్టపడితే 850 రూపాయలు మనం తోలినట్టు కూలి వచ్చినట్టు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.